కాకినాడ జిల్లా పిఠాపుర నియోజకవర్గం పిఠాపుర నియోజకవర్గం యూ కొత్తపల్లి మండలం ఉప్పాడలో పర్యటించి మత్స్యకర సమస్యలు అడిగి తెలుసుకున్న బీసీవై పార్టీ అధినేత బోడే రామచంద్ర యాదవ్ తీరం వెంబడి పరిశ్రమలను నిర్మించి కార్పొరేట్ సంస్థలు కట్టబెట్టి మత్స్య సంపద సర్వనాశనం చేస్తున్నారని ప్రభుత్వంపై మండిపడ్డ బోడే రామచంద్ర యాదవ్ పిఠాపురం నియోజకవర్గం యూ కొత్తపల్లి మండలం ఉప్పాల గ్రామంలో వంత తుఫాను కారణంగా కోతకు గురైన కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం ఉప్పాల సముద్ర తీర ప్రాంతాన్ని సందర్శించి అక్కడి మత్స్యకార సోదరులను కలిసి వారి సమస్యలను పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బాధితులను ఆదుకోవడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని ప్రభుత్వంపై మండిపడ్డారు తీరం బెబ్బడి కార్పొరేట్ సంస్థలను అడ్డం పెట్టుకుని అనేక పరిశ్రమలు నిర్మిస్తున్నారని దీని వలన సముద్రంపై మత్స్య సంపద పూర్తిగా నశిస్తుందని రాబోయే రోజుల్లో మత్స్యకారులు కనుమరుగయ్యే అవకాశాలు ఉన్నాయని ఆయన అన్నారు తమ వృత్తిని దైవంగా నమ్ముకున్న మత్స్యకారులకు ఒకవైపు ప్రకృతి వైపరీత్యాలు మరో పక్క పరిశ్రమలు తీవ్ర నష్టం జరుగుతున్నా దీనిపై ప్రభుత్వం ఏం చేస్తున్నాయని మత్స్యకారులకు అన్యాయం జరిగితే వారికి అండగా బీసీవై పార్టీ తరఫున ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నామని అన్నారు

మీకు మంచి జరగాలనే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈ రాష్ట్రంలో మత్స్యకారులకి ఇప్పుడు ఏంటంటే ఇప్పటి గతంలో తుఫానులు వచ్చినప్పుడు లేదంటే ఇంకొక రకంగా ఇవి వచ్చినప్పుడు ఇబ్బంది పడేవాళ్ళు ప్రకృతి వైపరీత్యాల వల్ల ఇబ్బంది పడేవాళ్ళు ఇప్పుడు ఒక అడుగు ముందుకు వేసి ప్రభుత్వం మీ వృత్తిని దెబ్బ చూస్తోంది దాని కార్పొరేట్ కంపెనీలు ముందుకు తీసుకొని వస్తుంది దీన్ని మీరు ఎదుర్కోవాలి ప్రకృతి మీద మీరు యుద్ధం చేయలేరు అది మీరు చేసేది ఉండదు మేము చేసేది ఉండదు ప్రభుత్వం చేసేది ఏముండదు అది దాని దాని మీద మీరు ఫైట్ చేయడము గతంలో మీరు ప్రతిసారి వర్షాలు వచ్చినప్పుడు లేదా తుఫాను వచ్చినప్పుడల్లా దానికి అలవాటు పడ్డారు కానీ ఇప్పుడు జరుగుతున్నదైతే మాత్రం మీ వృత్తి పైన దాడి జరుగుతుంది దీని మీద మీరు మేల్కొని

తన వృత్తిని నమ్ముకున్న మత్స్యకారుల పైన ప్రకృతి అనేక రకాలుగా ఇబ్బంది పెడుతోంది ప్రభుత్వం కష్టపడుతోంది సంస్థలు కష్టపడుతున్నా ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు దాన్ని కట్టుకునే శక్తి మత్స్యకారులకు ఉంటుంది దానికి అలవాటు పడ్డారు కానీ దీన్ని అడ్డం పెట్టుకుని ప్రభుత్వం ఈరోజు వ్యాపార భవనంలో అవినీతి చేసే కార్యక్రమం చేస్తుంది తప్ప మత్స్యకారులతో కానీ తీర ప్రాంతంలో ఉన్న ప్రజలకు శాశ్వతమైన పరిష్కారాలను అందించడంలో కానీ విధంగా తుఫాను లాంటి పరిణామాలు ఏర్పడినప్పుడు దాని ద్వారా ఏదైతే ప్రభుత్వం లెక్కలు చెప్తుందో జరిగిన నష్టాన్ని ఏ విధంగా అయితే ఎస్టిమేట్ చేస్తున్నారో ఈ నిధులలో కూడా మళ్ళీ తీవ్రంగా అవినీతి చేసే కార్యక్రమం చేస్తున్నారు గతంలో గుడమేరు ప్రాజెక్టు ద్వారా నష్టం జరిగినప్పుడు సుమారు ఏడు వేల ఆరు వందల కోట్లు నష్టం జరిగిందని చెప్పి ఎస్టిమేషన్ చేశారు సుమారు ఆరు వేల ఎనిమిది వందల ఎనభై కోట్లు కేంద్ర ప్రభుత్వం నుండి నిధులు తీసుకొచ్చారు కానీ అందులో యాభై శాతం పైగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క అవినీతి జరిగిందనేది బహిరంగంగా అనేక సందర్భాల్లో బయటపడిన అంశం ఈ రోజు నాలుగు రోజుల క్రితం ఏర్పడిన తుఫాను వల్ల సుమారు ఐదు వేల రెండు వందల కోట్లు నష్టం జరిగిందని రాష్ట్ర ప్రభుత్వం ఎస్టిమేషన్ చేసింది అందులో వ్యవసాయ రంగంలో అదేవిధంగా ఆధ్యాలయంలో కావచ్చు ముఖ్యంగా మత్స్యకారులు కావచ్చు అదేవిధంగా మిగిలిన అన్ని అంశాల్లో నష్టం చేయిందని చెప్పి ప్రభుత్వం వెచ్చలేతున్నప్పటికీ కూడా దాన్ని పరిహారం అందించడంలో బాధితులను ఆదుకోవడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమవుతోంది అదేవిధంగా తుఫాను సంభవించినప్పుడు తీర ప్రాంతంలో ఉన్న ప్రజలకు కానీ ముఖ్యంగా మత్స్యకారులకు సంబంధించిన సమస్యల పైన శాశ్వతమైన పరిష్కారాన్ని అందించడానికి ఆ టెక్నాలజీ ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం ఆ దిశగా ఏమాత్రం అడుగు వేయకపోగా ఈ రాష్ట్రంలో సువిశాలమైన తీర ప్రాంతం సుమారు తొమ్మిది వందల అరవై కిలోమీటర్ల ఉన్న తీర ప్రాంతాన్ని ఏదో ఒక రకంగా కార్పొరేట్ కంపెనీలకు అప్పచెప్పాలి ఈ తీర ప్రాంతంలో ఉన్న బీసీ శాంతి పరంగా కావచ్చు లేదంటే ఆత్మా కంపెనీలో లేదంటే ఫార్మా కంపెనీలో తీర ప్రాంతాన్ని పూర్తిగా కలుషితం చేసి ఇక్కడ మధ్యకారులు కడుపులో మట్టి కొట్టే ప్రయత్నం చేస్తుంది తప్ప వీళ్ళకు సపోర్ట్ చేసే ప్రయత్నం జరగడం లేదు వీరంతటినీ కూడా రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు ఇప్పటికైనా ప్రభుత్వం తన విధానాలను మార్చుకొని ఏదైతే తీర ప్రాంతాన్ని కలుషితం చేస్తున్నారో కాలుష్యాన్ని చేస్తున్నారో దాన్ని రూపమాచి మత్స్యకారులకు మేలు చేసే కార్యక్రమం చేయాలి తప్ప ఈ విధంగా వ్యాపార దూరణలో ముందుకెళ్తూ మరో పక్క రాజకీయ ప్రకటనలు విధంగా మొదల కన్నీళ్లు కాల్చే ప్రకటనలు చేయడము చాలా దదృష్టకరమైన సంఘటన ఈ ప్రాంతానికి ఈ మధ్య కాలంలో ఒక నాయకుడు వచ్చి సంవత్సరంలో ఎక్కడైతే కాలుష్య నియంత్రణలోకి వెళ్ళి నేను కనుక్కుంటానంటూ సినిమా కాలు అక్కడ చెప్పే ప్రయత్నం చేశారు నాకు తెలిసినంత వరకు సముద్రం మధ్యలోకి వెళ్ళి ఎక్కడా కాలుష్యం జరుగుతుందో ఉందని తెలుసుకునే టెక్నాలజీ లేదు ఆ కాలుష్యం జరగకుండా నియంత్రించే అవకాశము ప్రభుత్వంలో దగ్గర ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఆ దిశగా చర్యలు తీసుకునే అవకాశం ఉన్నప్పటికీ కూడా ప్రజలను మతబెట్టే కార్యక్రమం చేస్తున్నారు ఏది ఏమైనా దీనికి శాశ్వత పరిష్కారాలు అందించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది అదేవిధంగా జరిగిన నష్టానికి ఏదైతే వీళ్ళు ఎస్టిమేషన్ చేస్తున్నారో ఆ బాధితులకు సరైన ప్రకటిలో అందించే బాధ్యత కూడా ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఏది ఏమైనా మత్స్యకారులకు సంబంధించిన సమస్యల పైన రాబోయే రోజుల్లో ఏదైతే కార్పొరేట్ కంపెనీలకు ఇర ప్రాంతాన్ని కట్టబెట్టి మత్స్యకారులకు మోసం చేసే కార్యక్రమం చేస్తున్నారు దీనిపైన పీటీవై పార్టీ రాబోయే రోజుల్లో పూర్తి స్థాయిలో పోరాటం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా మత్స్యకారులకు గోడ ప్రభుత్వం